నమస్తే, నేను ఆదిత్య. Devara మూవీపై ఆ మూవీకి సంబంధించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ Anirudh సంచలన కామెంట్లు చేశారు. మరి ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత the Avengers and Batman movie లెవెల్లో ఉంటుందంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా వేదికగా చూస్తున్నాం. మరి దీని గురించి మాట్లాడడానికి ప్రస్తుతానికి మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. సార్ని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్.
నమస్తే ఆదిత్య.
కమింగ్ ఫ్యూ అవర్స్లో Devara మూవీ రిలీజ్కి రెడీగా ఉంది. మరి ఆ మూవీకి సంబంధించినటువంటి మ్యూజిక్ డైరెక్టర్ Anirudh చేసినటువంటి వ్యాఖ్యలు మనం చూసాం. అంటే హాలీవుడ్ లెవెల్తో ఈక్వల్గా ఉండబోతుంది మన తెలుగు మూవీ అని చెప్పడం జరిగింది.
అవును,
మరి దీన్ని ఎలా చూడొచ్చు? అంత ఎక్స్పెక్ట్ చేయొచ్చా మనం కూడా అసలు?
Anirudh రీసెంట్గా ఒక మీడియా ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఈ సినిమా గురించి చాలా ఎగ్జైట్ అవుతూ కొన్ని విషయాలు పంచుకున్నాడు. అంటే తనే మ్యూజిక్ డైరెక్టర్ కాబట్టి సాంగ్స్ చేయటం ఒక ఎత్తు, సినిమాలో సీన్స్కి బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేయటం ఒక ఎత్తు. సో ఆ సినిమాలో ఉన్నటువంటి ఏవైతే ఆ డెప్త్ ఏదైతే ఉంటుందో సీన్స్లోని డెప్త్ అవి ఎలివేట్ కావాలంటే ప్రధానమైనది B G M, so background score, background music. ఈ అది చూస్తుంటే, ఆ సీన్లు చూస్తూ ఉంటే అసలు ఇది ఏంటి, ఇది మనం నేను చేస్తున్నది తెలుగు సినిమాకేనా అన్న ఇదిగా చాలా ఆశ్చర్యపోయాను. సో నాకే అంత చేస్తున్నంతసేపు దానికి ఎగ్జైట్ అవుతూ వచ్చాను. ఎలాంటి సినిమాకి మనం ప్రయోగాలు కూడా చేయొచ్చు, అందుగురించే నేను ఒక ఫ్రెష్ ఫీలింగ్ తీసుకురావాలనే ఉద్దేశంతో నైంటీ ఫైవ్ పర్సెంట్ ఈ సినిమాకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ నేను విదేశాల్లో చేశాను రీ రికార్డింగ్ అని చెప్పేసి అతను ఎగ్జైట్ అవుతూ చెప్పాడు అన్నమాట. సో అంటే ది అవెంజర్స్ని అలాగే బ్యాట్మ్యాన్ని పోల్చాడు. ఈ రెండు కూడా ప్రపంచవ్యాప్తంగా రికార్డులు క్రియేట్ చేసినటువంటి సినిమాలు బాక్స్ ఆఫీస్ దగ్గర. అవెంజర్స్ వచ్చానేమో మార్వల్ మూవీ, మార్వల్ స్టూడియోస్, అలాగే ఇదో బ్యాట్మ్యాన్ చూస్తేనేమో డీసీ కామిక్స్, ఈ రెండు వేరు వేరు. సో మా అంటే ఇలాంటి సినిమాలు అంటే కామిక్స్ని సినిమాల రూపంలో తీసుకురావటంలో ఈ రెండు స్టూడియోలు కూడా బాగా పేరు సంపాదించుకున్నాయి హాలీవుడ్లో. ఇప్పుడు ఆ వాటిని అంటే బ్యాట్మెన్కి ఎంతమంది ఫాలోయర్స్ ఉంటారు, ఎంతమంది ఫ్యాన్స్ ఉంటారంటే అంటే మన ఊహాతీతం అనమాట. ఆ డీసీ కామిక్స్కు ఉన్నటువంటి ఆ క్రేజ్ కానీ ఆ ఫ్యాన్ బేస్ కానీ మామూలు స్థాయిలో ఉండదు. సో బ్యాట్మెన్గా చేసినటువంటి ఆర్టిస్టులు అందరూ కూడా వాళ్ళని చాలామంది మన తెలుగు హీరోలను ఆరాధించినట్టు ప్రపంచవ్యాప్తంగా ఆరాధిస్తుంటారు. సో అట్లనే the Avengers అనేది అందులో కొంతమంది ఒకరు కాదు ఇద్దరు కాదు ఐదారుగురు సూపర్ హీరోస్ ఉంటారు.
ఆ సూపర్ హీరోస్ అందరూ కలిసి చేసినటువంటి ఆ సాహస కృత్యాలు, అలాగే థానోస్ అని చెప్పేసి ఆ విలన్ ఎదుర్కోవటంలో, సో వాటితోటి పోల్చాడంటే Devara మీద అంటే ఇప్పుడు అతను ఏదైతే ఆ వ్యాఖ్యలు చేశాడో ఇవన్నీ కూడా ఈరోజు ఇప్పుడు సోష సోషల్ మీడియాని ఊపేస్తున్నాయి. సో Devara మీద ఉన్నటువంటి హైప్ ఏదైతే ఉందో దాన్ని ఇంకా మరింత పెంచేశాయి. సో ఇతను Anirudh ఇంతగా ఎగ్జైట్ అయ్యి కేవలం పాటల గురించి చెప్తే వేరే, కానీ పాటల గురించి కాకుండా అతను సినిమా ఆ చేస్తున్నంతసేపు, రీ రికార్డింగ్ చేస్తున్నంతసేపు తాను ఎలా ఉద్వేగానికి గురయ్యాడు, సో అందులో ఉన్నటువంటి ఎమోషన్స్ తోటి ఎలా కనెక్ట్ అయ్యాడు, అతను చెప్తున్న విధానం చూసి అందరూ కూడా ఫిదా అయిపోతున్నారు. సో ఇంకా మనం అంటే తినబోతూ రుచి అడగటం దేనికి అన్నట్లుగా అయినప్పటికీ కూడా సో అతను చెప్తుంటే ముందుగానే వీళ్ళకి ఆ ఊహలు అనేవి పెరిగిపోతున్నాయి.
రుచి
కానీ ఎంత ఊహించుకున్నా ఆ ఊహలకి మించే సినిమా ఉంటుంది అన్న రీతిలో అతను చెప్పుకుంటూ వచ్చాడు సినిమా గురించి. సో ఇప్పుడు Jr NTR ఏదైతే ప్రస్తుతం దానికి ప్రీ సేల్స్ ఏవైతే ఉండేవో ప్రపంచవ్యాప్తంగా, అంటే హిందీ కొంచెం తక్కువగా ఉండే, తెలుగు ఆడియన్స్ మాత్రం రెండు తెలుగు రాష్ట్రాల్లోనే కాకుండా నార్త్ ఇండియాలో ప్రీ సేల్స్ ద్వారా వాళ్ళు చూపిస్తున్నటువంటి అభిమానమే తెలియజేస్తూ ఉంది. ఇంతవరకు ప్రీమియర్స్ స్టార్ట్ కాలేదు, ఆల్రెడీ నార్త్ ఇండియాలో టూ మిలియన్ క్రాస్ చేసేసింది, టూ మిలియన్ డాలర్స్ని క్రాస్ చేసేసింది. సో అంటే ఎంత పెద్ద స్థాయిలో ఆ సినిమా అక్కడ ఇంపాక్ట్ చూపిస్తుంది, ఆడియన్స్ దానికోసం ఎంతగా జనం ఎదురు చూస్తున్నారు అనేది మనం ఊహించుకోవచ్చు. ఈవెన్ ఆస్ట్రేలియాలో కూడా అక్కడ ట్రెండింగ్లో ఉంది ఇప్పుడు, అక్కడ ఆ లోకల్ సినిమాలతో పోటీ పడుతూ. సో అలాంటి ఇప్పుడు ఆ Devara అనేది ఈ Anirudh చెప్పిన దాని ప్రకారం, అంటే బయట వాళ్ళు చెప్పడం వేరు, ఆ సినిమా వాళ్ళు మామూలుగా అయితే ఆ సినిమా వాళ్ళు ఇప్పుడు వాళ్ళకి బాగా నచ్చుతుంది, కాకి పిల్ల కాకికి ముద్దు అన్నట్టు చెప్ అనే ఒక సామెత ఉంది.
కాకి ముద్దు
కానీ ఇక్కడ అతను ఎగ్జైట్ అవుతూ చెప్పిన విధానం, అతను అతను పోలికలు తీసుకొచ్చినటువంటి సినిమాల పేర్లు ఏవైతే ఉన్నాయో అది అంటే ఆ స్థాయిలో ఈ సినిమాని అసలు కొరటాల శివ ఎట్లా తీశాడు ఈ సినిమాని అని నాకు చాలా ఆశ్చర్యం వేసిందని కూడా చెప్పాడు. సో అంటే కొరటాల శివ ఒక కసితోటి ఆచార్య లాంటి ఒక డిజాస్టర్ మూవీ తర్వాత అతని నుంచి వస్తున్న ప్రోడక్ట్ కాబట్టి అతను చాలా జాగ్రత్తగా, ఒకవేళ ఏంటంటే తర్వాత ఆచార్య తర్వాత వచ్చే సినిమా కూడా సరిగా ఆడకపోతే బాక్స్ ఆఫీస్ ద్వారా అతను ఏ ఎంతగా కిందికి పడిపోతాడో మార్కెట్లో తనకు తెలుసు. అందుగురించి చాలా జాగ్రత్తగా ఈ సినిమాని స్టార్ట్ చేశాడు. ఆ కథ రాసుకునేటప్పుడే అంత బాగా వచ్చేసిందని కూడా అతను చెప్పుకుంటూ వచ్చాడు. అందుగురించి ఇది ఒక్క పార్ట్గా తీస్తే న్యాయం చేసినట్టుండదు దీనికి, ఈ కథకి. అందుకనే రెండు పార్ట్లుగా తీసామని చెప్పి కొరటాల శివ చెప్పుకుంటూ వచ్చాడు. సో దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా ఇది ఒక హాలీవుడ్ స్థాయిలో మనం చూసాం. కలర్ టోన్ కూడా బ్లూ టోన్లో కనిపిస్తూ ఉంది.
అవును.
సో ఆ లైటింగ్ కానివ్వండి, అది కూడా ఖచ్చి ఒక హాలీవుడ్ రేంజ్ టెక్నికల్గా కూడా సో అలా కనిపించబోతుందని చెప్పి అర్థమవుతూ ఉంది. బట్ ఎమోషనల్గా, ఎందుకంటే Jr NTR తండ్రి కొడుకులుగా డ్యూయల్ రోల్ చేశాడు. సో తండ్రి పక్కన ఒక మరాఠీ నటి, శృతి మరాఠీయా ఏదో అనుకుంటా అమ్మాయి పేరు, ఆమె చేసింది.
అవును.
ఎందుకో ఆమెను తీసుకొని వచ్చారంటే మనకు అస్సలు ఏమాత్రం తెలియని ఒక నటిని Jr NTR పక్కన తీసుకొచ్చారంటే అంతే పేరు కూడా లేదు ఆమెకి.
ఇంట్రడ్యూస్ చేస్తాను.
హిందీలో ఉన్న పేరు ఉందంటే అది కూడా కాదు, ఒక మరాఠీ నటి ఆమె. నాకు ఇమేజ్ లేనటువంటి ఒక ఆర్టిస్ట్ కావాలి ఆ సినిమాకి, ఆ కథకి అలాంటి అది డిమాండ్ చేస్తూ ఉంది. మళ్ళీ ఏదైనా పేరున్న నటి కనుక హీరోయిన్ కనుక ఉంటే మళ్ళీ ఇది ఆ ఇంపాక్ట్ చెడిపోతుందనే ఉద్దేశంతో ఒక ఫ్రెష్ ఫేస్ ఫేస్ కావాలి, అది కూడా ఇమేజ్ లేని ఫేస్ కావాలి. అందుగురించే నేను ఆమె తీసుకున్నా అని చెప్పేసి అతను చెప్పుకుంటూ వచ్చాడు. సో తండ్రి పక్కన ఆమె, కొడుకు పక్కన Janhvi Kapoor. So Janhvi Kapoor first Telugu film. So Sridevi కూతురుని Jr NTR తోటి, అంటే ఎన్టీఆర్ మనవడితోటి ఎలా తెర మీద ఎంత తొందరగా చూద్దామని చెప్పేసి ఆడియన్స్ కూడా, తెలుగు వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తున్న సందర్భం. ఈ టైంలో Anirudh చేసిన వ్యాఖ్యలు, ఇంటర్వ్యూలో చెప్పినటువంటి ఏవైతే విషయాలు ఉన్నాయో అవన్నీ కూడా సినిమా మీద అమాంతం ఇంకా అంటే అంచనాలను పెంచేసేసాయి, ఇంకా హైప్ని మరింతగా పెంచాయని చెప్పుకోవాలి. మరి అతను చెప్పిన దానికి తగ్గట్టుగా సినిమా ఉంటే మాత్రం ఇది ఇంకో రేంజ్కి వెళ్ళిపోతుంది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. మరి చూడాలి అతను చెప్పిన దాంట్లో ఏమైనా అతిశయోక్తులు ఉన్నాయా, నిజంగా నిజం చెప్పాడా అనేది మనం మీరు అన్నట్టు కొద్ది గంటల్లో మనం చూడబోతున్నాం.
చూడబోతుంది. Thank you sir.
Thank you.